నమస్తే అండి, నేను Ratna Pilla. ఈరోజు మన మాట, అనుభవాలు ఒక పక్క నిలబడి ఉంటాయి, గతం నేర్పిన పాఠాలు మనకి ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటాయి, ఆలోచనలు మరో పక్క నడుస్తూ ఉంటాయి. ఎలా ఉండాలో మనకి కళ్ళకి కంటినట్టు మనకు చూపిస్తూనే ఉంటాయి. ఆ రెండిటి మధ్య మనసులో ఒక చిన్న వెలిగే ఒక దీపం, అదే ఆశ, ఆశావాదం. ఆశ లేకపోతే మనకి జీవితం లేదు. ఆ ఆశావాదానికి చెయ్యి పట్టుకుని నడిపించేదే మనలో ఉన్న మన ధైర్యమే మనోధైర్యం. ఎన్ని తుఫాన్లు వచ్చినా, అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా నువ్వు నడవాలి అనే ధైర్యం, నువ్వు ముందుకెళ్ళాలి అనే ఒక భరోసా, ఒక అడుగు వెయ్యాలి అనే ఒక నమ్మకం ఇచ్చేది ఎవరో తెలుసా? మనలో ఉన్న మన మనోధైర్యం. బహుశా ఇదేనేమో జీవితం అంటే. గతమిచ్చిన అనుభవాలు ఉంటాయి, నేటి మన ఆలోచనలు ఉంటాయి, రేపటి ఆశలు ఉంటాయి. ఇవన్నిటినీ అందంగా ముడిపెట్టుకునే ఒక ప్రయాణం ఈ ప్రయాణం, ఈ జీవితం. సో ముందు ఎంత దారి మిగిలిపోయింది అని కాదు, దాని గురించి కాదు మనం ఆలోచించాల్సింది, ఎంత ధైర్యంగా నడుస్తున్నామన్నదే అసలైన గమ్యం. అదే నిజమైన జీవితానికి పరమార్థం.